అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ జీవీవీ ప్రసాద్ రెడ్డి ఆంకాలజిస్ట్ డాక్టర్ హరిత డైరెక్టర్ ఆఫ్ మెడికల్ సర్వీసెస్ డాక్టర్ శ్రీరామ్ సతీష్ లు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ప్రధానంగా రొమ్ము క్యాన్సర్ ను గుర్తించవచ్చన్నారు రొమ్ము క్యాన్సర్ అవగాహన మాస కార్యక్రమంలో భాగంగా నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో మహిళలకు ప్రత్యేకంగా రొమ్ము క్యాన్సర్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ అక్టోబర్ నెలలో రొమ్ము క్యాన్సర్ అవగాహన మాసంగా జరుపుకుంటున్నామని అన్నారు అందులో భాగంగా అనేక అవగాహన చెప్పారు ప్రధానంగా నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో చెక్ ఓలేట్ చాక్లెట్ పేరుతో అవగాహన కార్యక్రమాలు చేపట్టామన్నారు అందుకే అపోలో హాస్పిటల్ సంస్థ క్యాన్సర్ నివారణ చర్యలో భాగంగా మహిళలకు అనేక అవగాహన కార్యక్రమాలు చేపడుతుందని వెల్లడించారు నెల్లూరు అపోలో హాస్పిటల్లో రొమ్ము క్యాన్సర్ కు తక్కువ ఫీజుతోనే స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నామని అత్యాధునిక వైద్య పరికరాలు అనుభవజ్ఞులైన వైద్యులు అందుబాటులో ఉన్నాయన్నారు ప్రతి మహిళ ముందస్తుగా రొమ్ము క్యాన్సర్ పై అవగాహన పెంచుకోవాలని అన్నారు ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు అవేర్నెస్ మంత్గా అక్టోబర్లో ప్రతి సంవత్సరం చేసే విధంగా ఈసారి ఒకటి హాస్పిటల్ లోపల స్టాఫ్కి అదే విధంగా సొసైటీకి అవేర్నెస్ కానీ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ కానీ ఒకవేళ ఏదైనా లీజెంట్ డిటెక్ట్ అయితే దాని ట్రీట్మెంట్ కానీ అపోలో హాస్పిటల్ కానీ అన్ని ఎంటైర్ గ్రూప్ ముందుకు వచ్చింది దీంట్లో భాగంగా మనం కొన్ని స్క్రీనింగ్ ప్యాకేజెస్ స్టార్ట్ చేశాము అండ్ ఎస్పెషలీ మా హాస్పిటల్లో వర్క్ చేసే ప్రతి ఫీమేల్కి డాక్టర్ హరిత మేడం డాక్టర్ ప్రసాద్ గారు వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చి వాళ్ళు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి లైక్ స్క్రీనింగ్ అల్ట్రాసౌండ్ కానీ మేమోగ్రామ్ కానీ అన్నీ ఈ వన్ మంత్ రెగ్యులర్గా చేశాము అట్లే కాకుండా దీనివల్ల ఎన్ని డిజిటల్స్ పికప్ చేశారా అన్ని డాక్టర్ గారు మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఎవరెవరు ఎలిజిబుల్ ఎవరెవరికి నిజంగా ఉపయోగపడుతుందో అనేసి డాక్టర్ హరిత మేడం గారు డాక్టర్ ప్రసాద్ గారు మీకు క్లియర్ కట్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు అక్టోబర్ నెల క్యాన్సర్ అవగాహన నెల జరుపుకుంటాము దీనిలో మెయిన్గా అంటే కారణం ఏంటి నెల రోజులు మనము క్యాన్సర్ అవేర్నెస్ అనేది జరుపుకోవడానికి అదేవిధంగా వరల్డ్ ఓవర్ కూడా ప్రతి సంవత్సరం చూసేది నంబర్ ఆఫ్ కేసెస్ ఎదుగుతూ వస్తున్నాయి మన దేశంలో అడిషనల్ ప్రాబ్లం ఏంటంటే చిన్న వయసులోనే బ్రెస్ క్యాన్సర్ వస్తాం కాబట్టి దీని మీద అవగాహన అనేది ప్రతి ఒక్క మహిళకు కూడా అవసరం సో మనం ఎవ్రీ ఇయర్ లాస్ట్ ఇయర్ చూస్తే ఇరవై లక్షల మంది మనకి క్యాన్సర్ తో అయితే దాంట్లో లేడీస్ లో నంబర్ వన్ పొజిషన్లో ఉండేది బ్రెస్ట్ క్యాన్సర్ సో దీనికి అసలు ఫ్యాక్టర్స్ ఏంటి మనం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ లో చూస్తుంటాం సో మనం రిస్ఫాక్టెస్ వెళ్లే ముందు ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అసలు వన్ థర్డ్ లో అంటే ముప్పై శాతం మహిళలు ఎవరైతే వాళ్ళ దగ్గర బ్రెస్ క్యాన్సర్ తో వస్తారో వాళ్ళకి ఏ ఫ్యాక్టర్ కూడా ఉండదు సో మనకి ఫ్యాక్టర్ ఉంటేనే వస్తుంది అనుకోవడం కూడా కరెక్ట్ గా అలాగే ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి అడిషనల్ గా మన ఏం కేర్ తీసుకోవాలి అంటే మనం చెప్తాం ఏంటంటే అసలు ప్రాబ్లమ్స్ క్యాన్సర్ వస్తుంది అనేది ఫస్ట్ చూసుకోవాలి సో మనకి లైఫ్ స్టైల్ అనేది చాలా వేరియేషన్ వచ్చేసింది అంటే వెస్ట్రన్ లైఫ్ స్టైల్ కి మనం మూవ్ అయిపోతున్నాం అంటే ఉదాహరణకి లేట్ గా మన ప్రెగ్నెన్సీస్ రావడము ఎక్కువగా హార్మోన్స్ అనేవి వేరియస్ ప్రాబ్లమ్స్కి మనం వాడటము వస్తువుల ఒబేసిటీ అనేది అంటే ఎక్కువ మంది లేడీస్ ఇప్పుడు వెయిట్ ఎక్కువగా ఉంటున్నారు సో ఒబేసిటీ అనేది ప్రాబ్లమ్ గా ఉంది సెకండరీ లైఫ్ స్టైల్ తర్వాత మనం ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అయిపోయాయి ఎక్కువ మనం ఫాస్ట్ ఫుడ్స్ అండ్ జంక్ ఫుడ్స్ మీద వెళ్ళిపోతున్నాము సో బ్రెస్ట్ ఫీడింగ్ చేయడానికి ఎక్కువ మంది వర్కింగ్ ఉమెన్ అయ్యేటప్పటికి బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చేయడం కుదరడం లేదు సో ఇలా చాలా మార్పులు లైఫ్ స్టైల్లో రావడం వల్ల ఇన్సిడెన్స్ అనేది పెరుగుతున్నట్టు చూస్తున్నాం సో ఇన్సిడెన్స్ పెరుగుతుంది కాబట్టి మనం అవేర్నెస్ అనేది ఎక్కువగా చేయాల్సి వస్తుంది సో దానిలో భాగంగా ఇండియాలో అంటే అపోలో హాస్పిటల్స్ ద్వారా ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేశారు అది మీకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తోంది దాన్ని చెక్ లేట్ అంటారు సో ఈ ప్యాకేజ్లో ప్రతి ఒక్క లేడీ కూడా ఒక ఒక ప్రోడక్ట్ ఇవ్వడం జరుగుతుంది దాంట్లో చాక్లెట్ అంటే ఒక డార్క్ చాక్లెట్ తో పాటు ఒక ఫ్లయర్ వస్తుంది ఆ ఫ్లయర్ వాళ్ళు ఎక్కడైనా చూపించి మామోగ్రామ్ అనేది చేసుకోవచ్చు అదేవిధంగా మామోగ్రామ్ చేసిన తర్వాత దానిలో ఉన్న ప్రాబ్లమ్స్ కి ఏం ట్రీట్మెంట్ అనే దానికి ఒక ఫ్రీ కన్సల్టేషన్ ఆకాలజిస్ట్ తో ఇవ్వడం జరిగింది సో రెస్టారెంట్ లాంటి దేశంలో ఈ గత నలభై ముప్పై నాలుగు సంవత్సరాలు కంప్లీట్ చేస్తే అమెరికాలో కానీ తర్వాత యూరోప్ కానీ దేశాల్లో రోమ్ మరణంలో ఆల్మోస్ట్ నలభై నుంచి నలభై శాతం తగ్గాయి అదే మన భారతదేశంలో ఇప్పటికి క్యాన్సర్ గురించి అవగాహన లేక రొమ్ము క్యాన్సర్ వల్ల మరణాలు శాతం ప్రతి సంవత్సరం పెరుగుతాం సో ఈ నెల అంతా మనము అపోలో హాస్పిటల్లో మన స్టాఫ్ కానీ మెయిన్ ఎలాంటి వాళ్ళు ఏ ఏజ్ వాళ్ళు నలభై నలభై సంవత్సరాల దాకా ప్రతి ఒక్కరు స్క్రీన్ పరీక్ష చేయించుకోవాలి ఎలాంటి లక్షణాలకు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అనేది మనము మన హాస్పిటల్లో అవేర్నెస్ ఇచ్చాము మీ ద్వారా కూడా బయట ప్రజలందరికీ విచ్చే తర్వాత ఈ రొమ్ము క్యాన్సర్ ట్రీట్మెంట్లో కూడా గత పది పదిహేను సంవత్సరాలు చూస్తే మనకు ఒక ఇరవై సంవత్సరాల క్రితం రొమ్ క్యాన్సర్ ఉన్న పేషెంట్స్ తీసేవాళ్ళము అలానే వాళ్ళకు చంకులో ఉన్న గడ్డలని కూడా మొత్తం తీసేవాళ్ళం దీని ద్వారా వాళ్ళకు కాస్మెటిక్ గా ప్రాబ్లం ఉండడం తర్వాత దగ్గర చేయి గడ్డలు రావడం ఇవన్నీ ఉంది ఇప్పుడు ఎప్పుడైతే లాస్ట్ పది పదిహేను ఏళ్ళ నుంచి ఎర్లీ స్టేజ్ లో కలుపుకున్న వాళ్ళు బొమ్మ తీయకుండా రొమ్ములో గడ్డ వరకు తీసి అలాగే చంద్రలో ఉన్న గడ్డలు కూడా సెంట్రల్ ఇన్ఫ్రోన్ ప్రయోగం చేయటం సో మొదటి రెండు నుంచి వచ్చి మొదటి మూడు నాలుగు ఇన్ఫ్రోన్స్ కి మాత్రమే తీసేసిన దీని వల్ల వాళ్ళకు ఇది రొమ్ము క్యాన్సర్ వల్ల గా మరణం అనేది సంభవించదు ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్ కనుక్కున్న వాళ్ళకు పది నుంచి ఇరవై సంవత్సరాల వరకు వాళ్ళ లైఫ్ టైం ఉంటుంది సో ఇలాంటి వాళ్ళకు మనము మినిమంగా సర్జరీ చేసుకుంటే సరిపోతుంది అలాగే టార్గెటెడ్ థెరపీ అని చెప్పేసి న్యూరో థెరపీ అని చెప్పేసి ఈవెన్ అడ్వాన్స్డ్ స్టేజెస్ లో ఉన్న పేషెంట్స్ కూడా బెటర్ ట్రీట్మెంట్ మొడాలిటీస్ అనేది అవైలబుల్గా ఉంది